DINK couple ఈ మధ్యలో కొత్తగా ట్రెండ్ సృష్టిస్తున్న ఒక పదం. డ్రింక్ కాదండి, డిఆర్ఐఎన్కే కాదు, డిఐఎన్కే. డిఐఎన్కే కపుల్ అంటే కొత్తగా పెళ్ళైన జంటలలో ఈ ట్రెండ్ అనేది చూస్తున్నాం. సో ఏంటి ఈ కొత్త తరం యువతరంలో కొత్తగా సృష్టిస్తున్న ఈ ట్రెండ్ ఏంటి అంటే, డిఐఎన్కే అంటే దాని మీనింగ్ ఏంటంటే డబుల్ ఇన్కమ్ నో కిడ్స్. ఇది ట్రెండ్. అంటే ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్లో 1970s 1980sలో ఏముండేది మనకు, మేమిద్దరం మాకిద్దరు అని ఒక ట్రెండ్ ఉండేది. అంటే ప్రతి పెళ్ళైన జంటకి ఇద్దరు పిల్లలు ఉంటే చాలు అనుకునేవాళ్ళు. అప్పుడు అది ఫ్యామిలీ ప్లానింగ్కు అప్పట్లో ఉన్న ప్రభుత్వాలు అప్పట్లో ఉన్న జనాభా నిష్పత్తిని బట్టి తగ్గించాలని, జనాభా తగ్గాలని చెప్పేసి మనకు అప్పట్లో ఆ ట్రెండ్ వచ్చింది, మేమిద్దరం మాకిద్దరు. కానీ ఇప్పుడు ఎవరు ఏమీ చెప్పట్లేదు. కానీ ఈ ట్రెండ్ అనేది ఇప్పుడున్న కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళల్లో చూస్తున్నాం. ఎందుకు? Because చాలామంది పెళ్ళి అయిన తర్వాత, ఇప్పుడు ఇక్కడ రెండు రకాల మనుషులు ఉన్నారండి. ఫస్ట్ రకం ఏంటంటే పెళ్ళైన తర్వాత ఒక 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల తర్వాత పిల్లల్ని కందాం అనుకునే వాళ్ళు ఒక రకం. మరొక రకం ఏంటంటే అసలు పెళ్లి చేసుకునేటప్పుడే మాకు పిల్లలు వద్దని చెప్పి డిసైడ్ అయిపోతున్నారు. వీళ్ళనే DINK couples అని అంటున్నాం. యాజ్ పర్ ఇండియాలో లాన్సెట్ అనే ఒక నివేదిక ప్రకారము 2050 వరకు మన ఇండియాలో ఒక 5గురు మనుషులు ఉంటే ఆ 5గురు మనుషుల్లో ఒక మనిషి ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్తున్నారు. అంటే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చే పిల్లలు తగ్గిపోతున్నారు, ముసలి వాళ్ళ శాతం పెరిగిపోతుంది అని ఓన్లీ మన కంట్రీలోనే కాదండి, ఈవెన్ అమెరికాలో ఇప్పటికే మనం ఈ మధ్యలో ఇక్కడ చూస్తున్నాం ఇండియాలో, అమెరికాలో ఈ పద్ధతి ఎప్పటి నుంచో ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే అమెరికాలో 47% ఆల్మోస్ట్ పిల్లల్ని కనట్లేదంట ఇప్పుడున్న ప్రకారం. సో ఇట్లా చేస్తే మనకు పిల్లలు అనేవాళ్ళు నెక్స్ట్ తరాల్లో ఉండరు. సో అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫర్టిలిటీ సెంటర్లు ఇన్నిగా పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ రకం ఏదైతే ఉన్నారో వాళ్ళలో పిల్లల్ని కందాము కానీ లేటుగా కందాము అనుకునే వాళ్ళలో ఇన్ఫర్టిలిటీ పెరిగిపోతుంది. ఎందుకంటే ఆడవాళ్ళలో ఏజ్ పెరిగినా కొద్దీ మీకు చాలా రకాల హార్మోన్ ఇష్యూస్ వస్తాయి, దానివల్ల ఇన్ఫర్టిలిటీ కేసెస్ పెరిగిపోతున్నాయి. ఈవెన్ మగవాళ్ళలో కూడా స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల సిమెన్ కౌంట్ అనేది పడిపోతుంది. సో ఇక్కడ ఈ డింక్ అనేది చాలా మ్యాక్సిమం ఆఫ్ the కేసెస్లో it's deteriorating, అంటే మనుషుల సంఖ్యను తగ్గిపోవడానికి ఇది ఒక మేజర్ కాన్సెప్ట్ లాగా తయారైపోయింది. సో ఈ డింక్ అనేది పోను పోను చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి భయపడుతున్నారు చాలామంది శాస్త్రవేత్తలు. సో ఇక్కడ ఇంకొకటి, సరే పిల్లలు వద్దనుకుంటున్నారు బాగానే ఉంది, కానీ ప్రతి ఒక్కరూ పిల్లల బదులు ఏవో ఒక పెట్స్ని పెంచుకుంటున్నారు. అంటే పిల్లలు వద్దు కుక్కలు ముద్దు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటాం కానీ పిల్లలు మాత్రం మాకొద్దు. దీనికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి చాలామందిని అడిగినప్పుడు చెప్తుంది ఏంటంటే, అమ్మాయిల్లో ప్రెగ్నెన్సీ అనేది ఒక 9 మంత్స్ మళ్ళీ బరువు మోయడము, 9 మంత్స్ తర్వాత మళ్ళీ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఒక 1 year waste. So మా టైం అంతా వేస్ట్, మాకు డబ్బులు అనేవి మళ్ళీ మా కెరీర్లో మేము లాస్ అయిపోతాము. సో ఇవన్నీ ఆలోచిస్తున్నారు. అండ్ ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పిల్లల్ని కనకుండా వీకెండ్స్లో ట్రిప్స్కి వెళ్ళిపోవడం, ఇదంతా ఎవరు ఎక్కువ చేస్తున్నారంటే మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో సాఫ్ట్వేర్స్ లేకపోతే ఏదైనా మీకు వేరే కంట్రీస్కి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోదాం అనుకునే వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఈ రిస్క్లు ఎందుకు మనకు, ఈ ప్రెగ్నెన్సీలు ఎందుకు, డెలివరీలు ఎందుకు అని చెప్పేసి కంప్లీట్లీ అవాయిడ్ చేస్తున్నారు. సో ఈ ట్రెండ్ మంచిదేనా, ఈ DINK COUPLE ట్రెండ్ అనేది మంచిదా కాదా అంటే కాదనే చెప్పాలండి. ఎందుకంటే ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇవి లేకుండా మనిషి బ్రతకడం కష్టం. మీకు ఎన్ని వేల కోట్లున్నా ఆ ప్రేమను, మనుషుల ద్వారా వచ్చే ప్రేమను మనము పొందలేము. ఇప్పుడు దాని బదులే మేము ఇప్పుడు కుక్కల్ని పెంచుకుంటున్నామనంటే వాడి లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది? ఉన్న రోజులు వాడుతూ ఉంటే సరిపోతుందా? ఇప్పుడు అది చనిపోయిన తర్వాత మళ్ళీ మీరు లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అదే మనుషులు అనుకోండి, అట్లీస్ట్ కొంచెం డ్యూరేషన్ పెద్దగా ఉంటుంది అండ్ అట్లీస్ట్ పిల్లలు నా పిల్లలు అనే ఒక భావన అయినా ఉంటుంది. సో అందరూ ఖచ్చితంగా పిల్లలందరూ తల్లిదండ్రులు చూసుకుంటున్నారని చెప్పట్లేదు, కానీ మనకు ఈ వేరే వాటిని ఇప్పుడు కుక్కలను పెంచుకునే బదులు మనుషులనే పెంచుకోండి కదా, ఎవరో ఒక్కరినన్నా at least. So infertility cases పెరిగిపోవడానికి ఈ జనరేషన్లో మేజర్ రీజన్ ఏంటంటే, పెళ్ళైన కొత్తలో మీరు పిల్లల్ని కనకుండా తర్వాత పోస్ట్పోన్ చేసుకుంటూ మళ్ళీ మీరు కావాలనుకున్నప్పుడు మీకు శరీరం సహకరించక హార్మోన్లన్నీ డిస్టర్బెన్స్ అయిన తర్వాత oestrogen, progesterone levels, testosterone levels అన్నీ డిస్టర్బ్ అయిన తర్వాత పీసీఓడీలు, థైరాయిడ్లు, డయాబెటీస్లు ఇవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు పిల్లల్ని కందామనుకున్నా చాలా కష్టం. సో అందరికీ ఈ జనరేషన్ వాళ్ళకి మీరు ఎంజాయ్ చేయండి. ఆ ఎంజాయ్లో ఒక కుటుంబాన్ని కూడా ఏర్పరచుకొని వాళ్ళతో ఎంజాయ్ చేద్దాం. Thank you for watching. I'm Dr Satish Erra.